ప్రేక్షకులకు నమస్తే. ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది అని కొందరు ప్రజానాయకులు బయలుదేరారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా రాజ్యాంగాన్ని చేతిలో పెట్టుకొని తిరుగుతున్నారు కొందరు. సో వాళ్ళు రాజ్యసభకి వెళ్ళినా లోక్సభకి వెళ్ళినా రాజ్యాంగాన్ని వెంట పెట్టుకొని తిరుగుతూ ఉంటారు, లెక్చర్లు దంచుతూ ఉంటారు ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది అని. ఎందుకు పడింది అడిగితే ఒక పార్టీ కానీ ఒక ప్రభుత్వం ఏర్పరిచింది, అందువల్ల ప్రమాదంలో పడింది అని చెప్తారు వీళ్ళు. మరి అంతకుముందు ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడలేదా? ఎమర్జెన్సీ విధించినప్పుడు, రాష్ట్ర ప్రభుత్వాలు డిస్మిస్ చేసి రాష్ట్రపతి పాలన పెట్టినప్పుడు, ఇవన్నీ మనం ప్రశ్నలు అడిగామనుకోండి, దీనికి జవాబు ఉండదు. అలాగే కొన్ని రాష్ట్రాలలో స్త్రీల మీద అత్యాచారాలు జరుగుతున్నా, ఇవన్నీ జరుగుతున్నా కూడా వీళ్ళు ప్రశ్నించారు. అప్పుడు ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడదు. అయితే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను, ప్రజాస్వామ్యం గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, ఈ మధ్యలే అంటే 2-3 రోజుల క్రితం ప్యూ రీసెర్చ్ అని ఒక సంస్థ ఉంది. ఈ సంస్థ ఏం చేసిందంటే 2023లో చేసిన రీసెర్చ్ని పబ్లిష్ చేసింది. దీని ప్రకారం ప్రజాస్వామ్య ఏవైతే దేశాలు ఉన్నాయో అక్కడ ప్రజలు వాళ్ళు ఏదైతే పరిపాలన వాళ్ళకి ఇస్తున్నారో దాని గురించి ఏమంటున్నారు అంటే, డెమోక్రసీ మీద వాళ్ళు తృప్తి పడ్డారా అంటే ప్రజాస్వామ్య ఏదైతే పాలన ఉందో దాని పట్ల వాళ్ళు సంతుష్టులై ఉన్నారా, దీని గురించి ఆ రిపోర్ట్ అన్నమాట. సో ఇవన్నీ మనం చూస్తే ఈ రాజ్యాంగాన్ని కాపాడడానికి ఎవరైతే బయలుదేరారో వాళ్ళకు ఖచ్చితంగా దెబ్బ పడుతుందండి. ఎందుకంటే ఈ రిపోర్ట్ చెప్పేది ఏంటంటే భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని ప్రజలు అనుభవిస్తున్నారు, వాళ్ళు చాలా చాలా సంతోషంగా ఉన్నారు అని. సో నేనేం చేస్తానంటే ఆ రిపోర్ట్ మీకు చూపిస్తాను. ఈ రిపోర్ట్ని ఒకసారి చూడండి ప్రేక్షకులు. సో చూడండి ప్రేక్షకులు, ఇక్కడ మనం చూస్తే మనకు లెఫ్ట్ సైడ్ బ్లూలో సంతుష్టంగా లేరు, కుడివైపున ప్రజలు సంతుష్టులుగా ఉన్నారు ప్రజాస్వామ్యం పట్ల. సో ఇక్కడ మనం చూస్తే 24 దేశాలలో ఈ సర్వే జరిగింది. దీని ప్రకారం కెనడాలో 47% మంది ప్రజాస్వామ్యంతో, అక్కడ ఏదైతే ప్రభుత్వాలు ప్రజాస్వామ్య పాలన ఇస్తున్నాయో దాంతో సంతుష్టులుగా లేరు.
తర్వాత 51% మాత్రమే సంతుష్టులు ఉన్నారు. సో ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చింది. బహుశా అది అంటే ఏమి చెప్పలేము అనే కేటగిరీ కావచ్చు. మనము యుఎస్కి వెళ్తే ఏంటంటే 66% మంది ప్రజలు సంతుష్టులుగా లేరు, కేవలం 33 ఉన్నారు. సో అమెరికాలో వీళ్ళు చెప్పింది ఏంటంటే అంతకుముందు ప్రజాస్వామ్యం బాగుండేది, ఇప్పుడు we are not happy, ఇప్పుడు మేము సంతుష్టంగా లేము అని చెప్తున్నారు వాళ్ళు. సో అది మనకి ఇక్కడ కనపడుతుంది. అలాగే ఇక పైనన్ని యూరోపియన్ దేశాలు ఇచ్చారు, Sweden, Germany, Netherland, Poland, Hungary ఇవన్నీ ఇచ్చారు. సో ఇక్కడ చూస్తే కేవలం స్వీడన్లో మాత్రమే 75% మంది ప్రజలు సంతుష్టులుగా ఉన్నారు. జర్మనీ కూడా 57%, 57%. ఫ్రాన్స్కి వస్తే మరీ ఘోరంగా 47 మాత్రమే ఉన్నారు. బహుశా దీని ఆధారంగానే బహుశా అక్కడ లెఫ్టిస్ట్ ప్రభుత్వం ఇప్పుడు లేటెస్ట్గా అధికారంలోకి వచ్చింది, లెఫ్టిస్ట్ జిహాదీ ప్రభుత్వం. మరి వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఏం చేస్తారో తెలియదు, ఆల్రెడీ తగలబెడుతున్నట్టు మనకు దృశ్యాలు వస్తున్నాయి. ఫ్రాన్స్ చెయ్యి దాటిపోయిందా, అసలు బతుకు బయటపడుతుందా కూడా లేదా మనకు తెలియదు. ఇక నెక్స్ట్ మన భారతదేశానికి రావడం చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ చూస్తే భారతదేశం 72% ప్రజలు సంతోషంగా ఉన్నారు, ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది. కేవలం 27 మంది ఆర్ 27% మాత్రమే వాళ్ళు సంతుష్టులుగా లేరు అని చెప్తున్నారు. ఇక ఇదే దృష్టిలో చూస్తే ఆస్ట్రేలియా 67%, యాక్చువల్గా ఇది అంతకుముందు తక్కువ ఉండేది, ఇప్పుడు పెరిగింది. ఇండోనేషియా కూడా 61% బాగానే ఉంది. ఇక సౌత్ కొరియా, జపాన్ ఇవి తీసుకుంటే చాలా చాలా తక్కువ ఉన్నాయి. అక్కడున్న ప్రజలు వాళ్ళ ప్రజాస్వామ్యంతో సంతుష్టంగా లేరు. అలాగే ఇజ్రాయెల్ తీసుకుంటే కూడా 42%, కెన్యా తీసుకుంటే 47, ఇక ఏవి చూసినా మనకు తక్కువనే ఉన్నాయి. ఇక్కడ చూస్తే మెక్సికో, బ్రాజిల్ ఈ దేశాలు కొంచెం ఈ మధ్యలో బాగుపడ్డాయి, మెరుగుపడ్డాయి అన్నమాట. సో ప్రేక్షకులు, ఇది ప్యూ రిపోర్ట్ రీసెర్చ్ అంటే ప్రజాస్వామ్యంలో అంటే ఏవైతే 24 దేశాలలో ప్రజాస్వామ్యం ఉందో అక్కడ ప్రజలు సంతుష్టులుగా ఉన్నారా లేదా అంటే 72% నుంచి 74% అనుకోండి భారతదేశం. ఇక్కడ ఉన్న ప్రజలు అంటే మనమండి, మనము ప్రజాస్వామ్యంతో సంతోషంగా ఉన్నాము అని ప్యూ రీసెర్చ్ చెప్తోంది. కానీ కొందరు నాయకులు ఏంటంటే ప్రజాస్వామ్యం లేదు, ఇక్కడ డిక్టేటర్షిప్ ఉంది అని చెప్తున్నారు. అలాగే మనం ఈవెన్ రేటింగ్ కూడా చూసిన మోదీ గారి రేటింగ్ ఇంటాక్ట్ ఉందండి. ఇతర పొలిటికల్ పార్టీల రేటింగ్ కొంచెం అటు ఇటు వచ్చింది. కేజ్రీవాల్ గారి రేటింగ్ అయితే మొత్తం పడిపోయిందండి. సో ఆయనకు పెద్ద రేటింగ్ లేదు, బహుశా జైలుకు పోయిన తర్వాత రేటింగ్ తగ్గిపోయింది. సో ఇది ప్రేక్షకులు ప్యూ రిపోర్ట్ అబౌట్ ప్రజాస్వామ్యం. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరొక మంచి అంశంతో రేపు మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.